ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. Gnana akshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ఎవరికైనా సరే హైపర్ యాంగ్జైటీ, హైపర్ డిప్రెషను, ఇలాగ ఒంట్లో ఎక్కువగా వేడి చేయటము, దాని తర్వాత ఎక్కువ ఆలోచనలు కలిగి ఉండడం, దానివల్ల స్ట్రెస్కి గురవడం, ఒంట్లో వేడి, దాని తర్వాత హై బీపీ, షుగరు, ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు చంద్ర కిరణాలకి దీన్ని నయం చేయగలిగేటువంటి శక్తి ఉంటుంది. మరి అది ఏ విధంగా ఈ యొక్క పరిహారం మనం ఉపయోగించవచ్చు అని అంటే కనుక, ఏదైనా సరే ఒక సోమవారం నాడు సూర్యాస్తమయం అయిన తర్వాత, అంటే సాయంత్రం సుమారు ఏడు గంటల తర్వాత నుంచి చంద్రుడు కనిపించిన తర్వాత ఆ యొక్క మేడ మీదకో లేకపోతే మీ యొక్క పెరట్లోకో వాకిట్లోకో ఎక్కడికైనా సరే చక్కగా వెళ్ళి చంద్రుడి వైపు తిరిగి నించుని చంద్రుడిని చక్కగా చూసి నమస్కారం చేసుకోండి. మీ యొక్క హైపర్ యాంగ్జైటీ, డిప్రెషన్, ఈ యొక్క బీపీ, ఈ యొక్క షుగరు, ఇటువంటి మీ ఒంట్లో ఉండేటువంటి వేడి, స్ట్రెస్, హైపర్ యాంగ్జైటీ వంటి సమస్యలతో చాలా మానసికమైనటువంటి వేదనకి గురవుతుంటారు. అవన్నీ కూడా తొలగించు స్వామి అని చెప్పి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఒక వెండి పాత్ర తీసుకుని దాన్ని నిండా కూడా చక్కగా తాగేటువంటి నీరుతో నింపుకోండి. ఆ యొక్క వెండి పాత్రని గ్లాస్ కావచ్చు, బౌల్ కావచ్చు, చెంబు కావచ్చు, ఏదైనా సరే ఆ వెండి చెంబుని లేకపోతే ఆ యొక్క వెండి పాత్రతో ఆ యొక్క నీళ్ళని చక్కగా అక్కడ పెట్టండి. ఏ విధంగా చంద్రుడి యొక్క కాంతి, చంద్రుడి యొక్క కిరణాలు, చంద్రుడి యొక్క వెలుతురు ఏదైనా సరే ఆ యొక్క పాత్ర మీద పడేటువంటి విధంగా చక్కగా పెట్టుకోండి. మేడ మీద కావచ్చు, వాకిట్లో, పెరట్లో కావచ్చు, ఎక్కడైనా సరే కావచ్చు. ఈ విధంగా పెట్టుకున్న దాని తర్వాత చంద్రుడికి చక్కగా నమస్కారం చేసుకుని చంద్రుడిని చక్కగా చూస్తూ ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని కనీసం ఒక ఇరవై ఏడు సార్లు జపం చెయ్యండి. జపం చేసిన తర్వాత ఆ యొక్క వెండి పాత్రని కనీసం ఒక అరగంట నుంచి గంట వరకు అయినా సరే అదే విధంగానే దాన్ని అక్కడ వదిలిపెట్టి విడిచిపెట్టేసేయండి. ఒక గంట గడిచిన తర్వాత అప్పుడు ఆ యొక్క పాత్రను తీసుకుని మీకు ఇంటిలో చక్కగా భద్రపరచుకోండి. మరుసటి రోజు ఉదయం ఖాళీ కడుపుతో దాన్ని మీరు సేవించాల్సి ఉంటుంది. అంటే ఖాళీ కడుపుతో దాన్ని తాగేసేయాలి ఆ యొక్క పాత్రలో ఉండేటువంటి నీళ్లు. ఈ విధంగా చేసినట్లయితే hyper anxiety, depression, hyper curiosity, hyper టెన్షన్లు, స్ట్రెస్, ఒంట్లో ఉండేటువంటి వేడి, ఈ హై బీపీ ఇటువంటి సమస్యలన్నీ కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. మీకు మార్పు కనుక కనిపించి ఆ ప్రయోజనం ఉందనిపిస్తే ప్రతి సోమవారం కూడా ఈ విధంగా మీరు ఉపయోగించుకుని ఫలితాలు అనేటువంటివి పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.